మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన భట్టి విక్రమార్క గారు, మన ఖమ్మం జిల్లా మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారి యొక్క ఆధ్వర్యంలో, మన జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి ప్రజా ప్రభుత్వంలో తొలి వార్షికోత్సవ ప్రగతి నివేదిక మీ ముందు ఉంచడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలోని ప్రజాప్రభుత్వం ఏర్పడి 7 డిసెంబర్ 2020 నాటికి సంవత్సరం పూర్తి అవుతుంది. 7 డిసెంబర్ 2023 నాడు హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేసినారు. ప్రజాప్రభుత్వం ఏర్పడిన తొలి 48 గంటల్లోనే 6 గ్యారెంటీలు, 6 గ్యారెంటీలలో 2 గ్యారెంటీలను మహాలక్ష్మి పథకం కింద రాష్ట్రంలో మహిళలకు, ట్రాన్స్జెండర్లకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద ఉచితంగా అందించే వైద్య సేవల పరిమితిని 5 లక్షల నుంచి 10 లక్షల వరకు ప్రభుత్వం పెంచింది. ఈ పథకం కింద అందించే చికిత్సల సంఖ్యను మొత్తం 1835కి పెంచింది. అభయహస్తం హామీలు అమలు కోసం ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించింది. ప్రగతి భవన్ మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్గా మార్చి అక్కడ ప్రజావాణి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇచ్చిన హామీలకు కట్టుబడి సబ్సిడీతో 500కే వంట గ్యాస్ సిలిండర్లను సరఫరా, అదేవిధంగా గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల కంటే తక్కువ విద్యుత్ వినియోగించుకున్న వాళ్లకు ఉచిత విద్యుత్తును అందిస్తుంది ఉంది. పేద బడుగు వర్గాల సొంత ఇంటి కల నెరవేర్చేందుకు ప్రతి నియోజకవర్గంలో 3500 ఇళ్లు నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది, సిద్ధంగా ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క నివేదికను చదివి మరి ఇప్పటి వరకు కూడా విని ఇప్పటి వరకు మన ముఖ్యమంత్రి గారు ఏం చేశారో తెలుసుకోవాలి. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మల్లు రాష్ట్ర శాసనసభలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితులపై, విద్యుత్ రంగంపై శ్వేతపత్రాలు సమర్పించారు. కవులు, కళాకారులు, సినిమా రంగానికి చెందిన వారికి ప్రజా కళాకారుడు గద్దరన్న పేరిట మీద అవార్డులను ప్రదానం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. స్విట్జర్లాండ్లోని దావోస్ నగరంలో జరిగిన ప్రపంచ ఆర్థిక సదస్సులో తొలిసారిగా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు పాల్గొన్నారు. సుమారు 40,000 కోట్ల పెట్టుబడులను సంబంధించి ఒప్పందాలను కుదిరించుకొని ముఖ్యమంత్రి గారు అమెరికా నుంచి దక్షిణ కొరియాలో జరిపినటువంటి పర్యటనలో 36,000 కోట్ల రూపాయలకు సంబంధించిన ఒప్పందాలు కుదిరాయి. తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ UPSC తరహాలో పరీక్షలు, ఇంటర్వ్యూలు, నియామకాల ప్రక్రియ పారదర్శకంగా జరిగే విధంగా తీర్చిదిద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టింది. పద్మ అవార్డులు పొందిన తెలుగు ప్రముఖులను రాష్ట్ర ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సన్మానించారు. వీరికి 25 లక్షల రూపాయల నగదు బహుమతి, నెలకు 25,000 రూపాయల పెన్షన్ను ప్రభుత్వం మంజూరు చేసింది. అధికారంలోకి వచ్చిన 11 మాసాల్లోనే 50,000 మందికి నియామక ఉత్తర్వులు అందజేసినటువంటి ఘనత, ఉద్యోగాల కోసం గరిష్ట వయో పరిమితిని 44 నుంచి 46 సంవత్సరాలకు పెంచింది. మేఘ